జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ ఐదు విభాగము రెండు వందల ఇరవై నాలుగు గాంధారి ధృతరాష్ట్రుడు కుంతీదేవి ఆశ్రమవాసానికి బయలుదేరడం, అంటే ఆశ్రమవాసంలో ఉండడానికి నిర్ణయించుకుని వాళ్ళు వెళ్ళటం. ఈ సందర్భంలో గాంధారి ధృతరాష్ట్రుడు ఆశ్రమవాసానికి అంటే అడవికి తపస్సుకు వెళ్ళిపోక వాళ్ళతో పాటుగా కుంతీమాత కూడా వెళ్తుంది. అక్కడికి వచ్చేటువంటి ద్రౌపదీ మాత గొప్పతనం కూడా అందరికీ తెలియజేస్తుంది కుంతీదేవి. ఈ విషయం ఆశ్రమవాసానికి ఎప్పుడు ధృతరాష్ట్రుడు గాంధారీదేవి కుంతిమాత వెళ్ళారు, ఎలా వెళ్ళారు, ఆ వివరాలు నాకు తెలియజేయ ప్రార్థన అన్నాడు జనమేజయ మహారాజు. మహాభారతాన్ని చెప్తున్నాడు జనమేజయుల వారికి వైశంపాయనుల వారు. మహారాజా, ఆ విషయాలు చెప్తాను వినండి. ఇప్పుడు చెప్పాను కదా, పదిహేను సంవత్సరాల వరకు హస్తినాపురంలో ధృతరాష్ట్రుడు గాంధారి క్షేమంగానే ఉన్నారు. తరువాత వారు ఇంకా వయసు పైపడిపోయింది కనుక ఇంకెక్కడ ఉండడం మంచిది కాదు. నియమాల ప్రకారము అరణ్యాలకు పోయి ఆశ్రమవాస జీవితాన్ని గడపాలి అని అనుకుంటారు. ఒకరోజు ధృతరాష్ట్రుడు అతని భార్య గాంధారీదేవి అనుకొని పాండవులందరినీ కోడళ్లను మరదలు కుంతీదేవిని పిలిచారు. పిలిచి అందరితో ఇలా అంటున్నాడు, నాయనలారా, కురుక్షేత్ర యుద్ధం జరిగి నేటికి పదిహేను ఏండ్లు కావలసి వస్తుంది. నేను నా తమ్ముని బిడ్డలకు ఆనాడు సరైన న్యాయం చేయలేకపోయాను. నాకు ఒక దుష్టుడు దుర్యోధనుడు పుట్టాడు కుమారుడుగా. వాడు నా మాట కానీ, నా భార్య మాట కానీ, శ్రీకృష్ణ పరమాత్ముడి మాట కానీ, ఋషుల మాట కానీ, నా తమ్ముడు విదురుడి మాట కానీ వినలేదు. భీష్మాచార్యులు చెప్పినా అతని మాట కూడా వినలేదు. వినక యుద్ధానికే కాలు దవ్వాడు. యుద్ధంలో చనిపోయారు. పోని వారందరూ కూడా చనిపోయినా వీరస్వర్గం పొందారు. అందులకు నాకు బాధ లేదు. ఎవరు మాత్రం ఉండిపోతారు, వారు తప్పు చేసి వెళ్ళిపోయారు అని బాధ తప్పించి, ధర్మరాజా, నీవు ధర్మపరుడివి. ఆ ధర్మదేవత ఆ యుద్ధంలో నీకు ధర్మ విజయాన్ని కలిగించింది. నేడు మేము పదిహేను సంవత్సరాల నుంచి నీ వద్ద గౌరవంగా సొంత తల్లిదండ్రులాగానే చూసుకుంటున్నావు. అలాగే మేము ఉన్నాము. చూస్తున్నావు కదా, వయస్సు పైపడిపోయింది పూర్తిగా, ఇద్దరము బాగా వృద్ధులమైపోయినాం.
ముదిమి బాగా మమ్మల్ని ఆవరించి ఉన్నది. గనుక ఈ శరీరాన్ని ఇప్పటికైనా శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేసుకోవాలంటే మనకు వేదం చెప్పినది నాలుగవ ఆశ్రమం, అదే ఆశ్రమవాస జీవితం. తపస్సు చేసుకోవాలి అడవులకు పోయి. అందుకు నేను మీ పెద్దమ్మ నిర్ణయించుకున్నాము. మాకు నువ్వు అనుమతిస్తే మాకు చాలు. ధర్మరాజా, నువ్వు అనుమతిస్తే మేము బయలుదేరి వెళ్ళి అడవులలో ఆ ఋషులను మునీశ్వరులను సేవించుకుంటూ వారికి సేవకులుగా ఉంటూ దొరికిన దాన్ని కందమూలములు, ఆకులు, ఫలములు, దుంపలు తింటూ అక్కడ దొరికే నీరు తాగి కొన్నాళ్ళు జీవిస్తాం. ఈ కాలంలో మేము తపస్సు చేసుకుంటాం. మా పాపాలు ఏమున్నాయో వాటిని ప్రక్షాళన చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. అలా ఉంటూ ఉంటూ అక్కడే ముదిమి వలన మా శరీరాలను విడిచిపెట్టేస్తాం. అందుకని మాకు అనుమతి ఇవ్వు నాయనా అన్నాడు. ధర్మరాజు ఒప్పుకోలేదు. పెద్ద తండ్రి, పెద్దమ్మ, మా వల్ల ఎవరి వల్ల అయినా మీకు హాని కలుగుతుందా, అగౌరవం కలుగుతుందా, మేము మీకు సరిగ్గా చూసుకోవటం లేదా, మా వారి ప్రేమాభిమానాలు ఏమైనా కొరవి కొరబడ్డాయా, ఎవరైనా తక్కువగా చూస్తున్నారా నాకు చెప్పండి. ఎందుకు మీరు అరణ్యాలకు ఈ వయసులో వెళ్ళిపోయి అక్కడ ఉంటాము, తపస్సు చేసుకుంటున్నాము అంటారు, ఇక్కడే చేసుకోండి తపస్సు అని ధర్మరాజు నచ్చచెప్ప చూశాడు. కానీ ధర్మరాజు మాటలు ధృతరాష్ట్రుడు స్వీకరించలేదు. నాయన, నాకు అడ్డు చెప్పకు. మేము ఈ వయసులో అరణ్యాలకు పోయి అక్కడ తపస్సు చేసుకుని ప్రాణాలు విడిచిటే కదా శుద్ధత్వం, నీకు తెలుసు కదా. మేము వయసు మళ్ళీపోయి ఉన్నాం కనుక మీరు మా కోరిక మన్నించండి, మాకు అనుమతించండి అని గట్టిగా చెప్పాడు ధృతరాష్ట్రుడు. ఇంకా తప్పక ధర్మరాజు సరేనని గొప్ప బ్రాహ్మణులను పిలిచించి, ఉత్తమ బ్రాహ్మణులు, ఉత్తమ విప్రులు, ధన దాన తీసుకోవాలకి అంటే దాన ధర్మాలు చేయాలి కదా మరి, అందుకని దానములు స్వీకరించడానికి సరి అయిన అర్హులను అందరినీ పిలిపించాడు. పిలిపించి వాళ్ళందరికీ మంచి మంచి దానాలు తన పెద్ద తండ్రి ధృతరాష్ట్రునితో, పెద్దమ్మ గాంధారితో దానాలు ఇప్పించాడు. ఆ తరువాత గాంధారి సమేతుడై ధృతరాష్ట్రుడు వనములకు బయలుదేరారు. అలా ధృతరాష్ట్రుడు అతని భార్య గాంధారీదేవి అరణ్యాలకు తపస్సుకై బయలుదేరడం చూసినటువంటి కుంతీదేవి, సుభద్ర, ద్రౌపది, ఉలూపి, చిత్రాంగద, ఇతర అంతఃపుర స్త్రీలు, అర్జునుడు, నకుల సహదేవులు కూడా చాలా బాధపడి ఏడ్చారు. వారితో పాటుగా సంజయుడు, యుయుత్సుడు, ఇంకా ధృతరాష్ట్రుని తమ్ముడు విదురుడు, ధౌమ్యుడు అందరూ కూడా చాలా విచారంతో వాళ్ళతో అనుసరిస్తున్నారు. అయితే ధృతరాష్ట్రునితో మేము కూడా మీతోని అరణ్యాలకు వచ్చేస్తాం అని సంజయుడు, యుయుత్సుడు అని వాళ్ళ వెంట వెళ్ళారు. వెళ్ళేసరికి ధృతరాష్ట్ర మహారాజు, ఈనాడు మహారాజు కాకపోయినా పూర్వ మహారాజే కదా, ఆ ధృతరాష్ట్రుడు వాళ్ళిద్దరిని వారించి ధర్మరాజుకు అప్పగించి వీరిని సక్రమంగా చూసుకోనాయన అని చెప్పి వాళ్ళని అప్పగించేసి వారిని వారించాడు. ఈ సందర్భంలో ధర్మరాజు తన తల్లి దగ్గరికి వెళ్ళి కుంతిమాతతో, అమ్మ నాకు నీ అనుమతి కావాలి, నేను పెదనాన్న పెద్దమ్మలతో కలిసి వనాలకు పోయి తపస్సు చేసుకుంటాను, నాకు అనుమతి ఇవ్వు అని అడిగాడు. కుంతీదేవి, నాయన నీ కోరిక సరి అయినది కాదు, నీకు ఇది తగని పని, ఈ పని చేయవలసింది నేను పుత్ర, నేను నా అక్క గాంధారితో బావ ధృతరాష్ట్రంతో కలిసి వనాలకు వెళ్ళిపోతాను. వెళ్ళిపోయి నేను వారికి సేవ చేస్తూ అలా వనాలలో తపస్సు చేసుకుని ఈ శరీరాన్ని ప్రక్షాళన చేసుకుంటాను అన్నది కుంతీదేవి. ఇలా కుంతి ప్రతిపాదన చేయగా పాండవులు, పాండవుల పత్నులు, ఇతర అంతఃపుర స్త్రీలందరూ కూడా కుంతీదేవిని వారించారు. కానీ కుంతీదేవి వారి మాట వినలేదు. అందరికీ నచ్చ చెప్పింది. చెప్పి ఆ అక్క బావలతో ఆమె కూడా అరణ్యాలకు బయలుదేరి వెళ్తోంది. కుంతీదేవి తన అక్క బావలతో అరణ్యాలకు వెళుతూ అనుసరించి వస్తున్నటువంటి ఆమె యొక్క కోడలు ద్రౌపదిని దగ్గరకు పిలిచి ముద్దాడి, నాయన ధర్మరాజా, భీమ, అర్జున, నకుల సహదేవులారా, ఈమె మీ సహధర్మచారిణి. ఈ ద్రౌపదికి సాధారణ స్త్రీతో మీరు పోల్చకండి. ఈమె సాధారణ స్త్రీ పాతిరత్యంతో ఉన్న మాత కాదు. ఈమె భూదేవి అంత ఓర్పు, సీతాదేవి అంత సహనము గల స్త్రీమూర్తి. ఈమె అనుభవించిన బాధలు సీతాదేవి కంట ఎక్కువ బాధలు అనుభవించిందని నేను భావిస్తున్నాను. అంతటి బాధలు అనిపించింది ఈ స్త్రీమూర్తి. ఈమె యొక్క గొప్పతనము మీలో చాలామందికి తెలుసు, నాకు మాత్రము పూర్తిగా తెలుసు. ఈమె అగ్నిలో పుట్టింది, అయోనిజ. ఈమెను నా మూడవ కొడుకు అర్జునుడు స్వయంవరంలో గెలుచుకున్నాడు. వివాహం చేసుకోవడానికి ఇంటికి తెచ్చాడు. నేను తెలుసో తెలియకో వచ్చిన ఫలాన్ని ఐదుగురు అనుభవించండి అని అనేశాను. ఆ మాట ప్రకారం వ్యాస భగవానుడు శ్రీకృష్ణ పరమాత్మ దాన్ని ధృవీకరించగా ఐదుగురు కుమారులకు భార్య అయింది ఈ మహాతల్లి. నా మాటను ఈ సాధ్యమని కాదనలేదు. రాజసూయ యాగముతో, ఆ యాగ జలముతో పునీతమైన ఈమె యొక్క పుణ్య కురులను పట్టి ఈడ్చి ఒలువలు ఊడ్చాడు ఆ దుష్ట దుశ్శాసనుడు. ఇంకా దుష్టులు ఈమెను అంత పెద్ద కురుసభలో బందకి వేశ్య అని కూడా తిట్టారు. ఈయన ముద్దుల పట్టి కోడలు ఆనాడే చనిపోయి ఉండేది. ఈమె యొక్క మానభంగం అంటే మానానికి రక్షణ ఇవ్వకపోతే ఈ మానరక్షణ చేసిన వాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆ శ్రీకృష్ణ పరమాత్మ ఈమె రక్షించకుండా ఉంటే ఆనాడు ఈమె ఈనాటికి భూమిపై ఉండేదే కాదు. నా కోడండ్రు అందరూ పట్టణాలలో నాతో పాటుగా ఉండిపోయారు. కానీ ఈ స్త్రీమూర్తి ఒక్కతే నా ఐదుగురు కొడుకులతో కలిసి వెళ్ళి పన్నెండు సంవత్సరములు అరణ్యాలలో ఎన్నో ఇడుములు పడింది. ఒక సంవత్సరం ఎంతో కష్టంగా అజ్ఞాతవాసం చేసింది. ఆ కాలములో ఈమె అరణ్యవాసములో ఏమి తిన్నదో ఏమి తినలేదో మీకు తెలుసు. ఆ కాలములో దుష్టుడైనటువంటి ఆ సైంధవుడు ఈమెని చెరబట్ట ప్రయత్నించాడు. అది తప్పించుకొని అజ్ఞాతవాసంకి వెళ్తే అక్కడ ఆ కీచకుడు మరలా చెరబట్టే ప్రయత్నించాడు. ఈమెని హింసించారు. అతని యొక్క సోదరులు కూడా వద్యశలకు తీసుకుపోయారు సంహరిస్తామని. ఎన్ని బాధలు పడిందో నా ఈ గారాల పట్టి కోడలు. నా ఈ గారాల పట్టికి ఆ కీచకుడు ఆ రాజ్యసభలో పడదోసి నడుముపై పిరుదులపై తన్నినాడని విన్నాను. అది విన్నప్పుడల్లా నా కంట నీరు ఆగకుండా కారుతుంది. ఈ విషయం నేను చెప్పవలసిన పని ఏమున్నది? ధర్మరాజుకు భీముడికి తెలుసు, వాళ్ళక్కడే సాక్షులుగా ఉన్నారు కూడా. తదుపరి ఆ భీమసేనుడు ఆ కీచకులు కీచకుడిని కీచకుల సోదరులు వంద మందిని సంహరించాడు. అది వేరే విషయం. ఆ ఉపకీచకులను సంహరించక ముందు నా ఈ కోడలు బంగారు రత్నాన్ని వద్యశలకు తీసుకుపోతూ బండిపైన కట్టి నల్ల చీర కట్టి ఈమెకు అవమానకరంగా చేసి ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి సంహరించడానికి ప్రయత్నం చేశారు. అలా ఈమెని బండి ఇరుసు కట్టుకి కట్టుకొని సజీవ దహనాన్ని తీసుకుపోతున్నప్పుడు ఈ భీమసేనుడే కాపాడకుంటే ఆనాడు నా ఈ ముద్దుల గారాల పట్టి ఏమైపోయి ఉండేదో. అంతటి ఉత్తమ సాధ్వీమణి సహనశీలి తన ఐదుగురు బిడ్డలను కురుక్షేత్ర యుద్ధములో పోగొట్టుకున్నది. అయినను భర్తల కోసం జీవించి ఇలా ఉన్నది ఈ మహాతల్లి. మీ ఐదుగురు ఈ పైన ఎన్నడూ ప్రేమ విడకుండా ఉన్నారు, నాకు అది సంతోషం. ఇక్కడి నుంచి కూడా ఆమెను చాలా ప్రేమగా చూసుకోండి, లేకపోతే నేను బాధపడతానని తెలుసుకోండి. ఈమె ఎన్నడూ కూడా మీ ఐదుగురిని అసంతృప్తిలోకి తొయ్యలేదు, అందరినీ తృప్తి చేసింది, ప్రేమగా చూసుకున్నది. ఇట్లాంటి స్త్రీమూర్తి బ్రహ్మ సృష్టిలో బహు అరుదు సుమా. ఈ ద్రౌపది భూదేవి సహనానికి మించి ఉన్నదని తెలుసుకోండి. ఈమెను ఎప్పుడూ మీరు అగౌరవపరచకండి, ఈమెను చాలా చాలా గౌరవంగా చూసుకోండి. ఇది నా మాటగా మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఈ రాణి రత్నానికి కంట నీరు వస్తే నన్ను మీరు అవమానపరిచినట్లే, కనుక ఎన్నడూ కూడా ఈమె కంట నీరు రాకుండా చూసుకోండి అని మరలా మరలా చెప్పింది కుమారులకు. వాళ్ళ చేతిలో పెట్టింది ద్రౌపది చెయ్యి. ఆ ద్రౌపది చేతిపైన కన్నీరు వలవలా కారించింది కుంతీమాత. అంత ప్రేమ చూపించింది ద్రౌపది పైన. ఆమె విడిచి ఉండలేనట్లుగా ఆమెను కౌగిలించుకుంది. అలా చెప్పి ద్రౌపది మాతను పాండవులకు అప్పగించి అక్కడి నుంచి వారి దగ్గర సెలవు తీసుకొని తన బావ అక్కలతో కలిసి అలా అడవులకు ప్రయాణమై వెళ్ళిపోయింది కుంతీమాత. అప్పుడు ధర్మరాజు వెళ్ళి ముందుకు ముందుకు వెళ్ళి, పెదనాన్న పెద్దమ్మ మీతో పాటుగా మా తల్లి కుంతి కూడా వస్తుంది, ఆమెను కూడా మీతో తీసుకువెళ్ళండి, మీతో చూసుకోండి, మీ సేవ చేసుకుంటూ ఉంటుంది అని వారికి అప్పగించాడు తల్లిని ధర్మరాజు. అలా వారు అరణ్య ప్రవేశం చేశారు తపస్సు చేసుకోవడానికి, వానప్రస్థాశ్రమంలో ఉండడానికి. జై శ్రీమన్నారాయణ.